దేవా గురించి రిషికి నిజం చెప్పేస్తానని మిథున అంటూ ఉంటే ఇంట్లో వాళ్ళు చెప్పనివ్వరు. ఆ టైంలో రిషి వచ్చేస్తాడు. మొత్తం వినేశాడు అన్నట్టుగా అయితే రిషి మాట్లాడడం జరుగుతుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతూ ఇక లాస్ట్లో రిషి మాట్లాడిన మాటలతో కొంచెం ఊపిరి పీల్చుకుంటారు. ఆ ఇడియట్ ఎవరో మీరు చెప్పడం లేదు, అందుకని మా ఫ్రెండ్ దేవాకు చెప్పాను, ఖచ్చితంగా వాడు విత్ ఇన్ సెకండ్స్లోనే కనుక్కుంటాడు, తక్కువ టైంలోనే వాడి గురించి అయితే నేను తెలుసుకోగలుగుతాను అనేది అంటూ ఉంటే ఇక లలితమ్మ భయపడి, ఎందుకు రిషి గొడవలు, మీ ఇద్దరు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండి మీరు అమెరికాకు వెళ్ళిపోతే సరిపోతుంది కదా అంటే, లేదత్తయ్య మీరు వదిలేస్తారేమో, నేను మాత్రం వదలను, మిథున వాడి వల్ల ఎంత నరకం అనుభవిస్తుందో నాకు అర్థమవుతుందని అయితే చెప్తూ ఉంటుంది. అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు దేవా కుటుంబంలో, ఒక దేవా తప్ప. ఇక శారదమ్మ ఉండి భోజనం చేద్దు రారా అంటే వద్దు అని చెప్తాడు. ఇంకా వెళ్ళి దూరంగా కూర్చొని ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటాడు. అయితే దేవ బాధని అర్థం చేసుకున్న సత్యమూర్తి తన దగ్గరకు వెళ్ళి కూర్చొని, నాకు ముగ్గురు కొడుకులు, ఈ ముగ్గురు కొడుకుల్లో ఇష్టమైన కొడుకు ఎవరు అంటే నిన్నే చెప్తాను, అలాగే నచ్చని కొడుకు ఎవరైనా ఉన్నారా అంటే అది కూడా నిన్నే చెప్తాను. కొడుకు చెడ్డోడని చెప్పని కొడుకు బాధపడుతూ ఉంటే ఏ తండ్రి చూస్తూ ఉండలేడురా, కన్నపేగు ఊరుకోదు, నువ్వు మిథునని మర్చిపోలేకపోతున్నావు కదా అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. ఏంటి నాన్న ఇలా అడిగేశాడు అని. కానీ ఏం చేస్తాడు, అటు హరివర్ధన్ బతిమలాడాడు సత్యమూర్తిని, నా కూతురు జీవితంలోంచి మీ ఫ్యామిలీ అనేది ఉండకూడదు, నీ కొడుకు అనేవాడు ఉండకూడదు అని. మరోవైపు మిథునకేమో పెళ్లి పనులు ప్రారంభమైపోయాయి. పూజారి ఈ రోజు నుంచి పెళ్లి పనులు మొదలయ్యాయి అన్నట్టుగా చెప్పేస్తాడు. అటు భాను ఏమో ఈ ఆదిత్య చేసిన పని మిథున చేసింది అన్నట్టుగా దేవా మిథునల ఫోటోని ఆ పిల్లే పెళ్ళి ఆపడానికి ఇలా అదంతా చేస్తుంది అన్నట్టుగా గొడవ పెట్టుకుంటూ ఉంటుంది దేవాతో. మరి.